రాష్ట్రంలో నిరుద్యోగులైన వారికి, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలనే ఆసక్తి గల యువతి యువకులకు టీడీపీ ఎంప్లాయ్మెంట్ సెంటర్ శుభవార్త ప్రకటించింది. ప్రభుత్వ ఉద్యోగాలకు ఉచితంగా శిక్షణ ఇవ్వాలని ఆగస్టు ఐదో తేదీ నుండి క్లాసులు ప్రారంభించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో గల మంగళగిరిలో ఈ యొక్క క్లాసులు అనేవి జరుగుతాయి. ఈ యొక్క శిక్షణకు కావలసిన అర్హతలు: ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. శిక్షణ కాల వ్యవధి ఐదు నెలలు ఉంటుంది. అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు ఉచితంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ ఎంప్లాయ్మెంట్ సెంటర్ ద్వారా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సందర్భంగా రాష్ట్రంలో ఉన్న చదువుకున్న దివ్యాంగులందరూ, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే ఆసక్తి గల దివ్యాంగులందరూ ఈ సదావకాశాన్ని పరిపూర్ణంగా వినియోగించుకోవాలని టీడీపీ ఎంప్లాయ్మెంట్ సెంటర్ ద్వారా ఆగస్టు ఐదో తేదీ నుంచి ప్రారంభమైన ఈ క్లాసుల్లో, ఈ శిక్షణా కార్యక్రమంలో జాయిన్ అయ్యి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగైన దివ్యాంగులందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని రాబోయే దినాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని ఉద్దేశంతో పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరికీ కూడా ఈ ప్రకటన తెలియజేస్తూ ఉన్నాను.